ఇగో ఇదొకటి రైతులకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది. ఇది చూసిన తర్వాత నేను మీకు కాల్స్ తీసుకుంటా, కంపల్సరీ మాట్లాడతా. చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. ఒక్కసారి చూడండి. ఇగో విజయ డైరీ నష్టాలకు కారణం ఎవరు? టెండర్లు లేకుండానే కాంట్రాక్టులు ఎలా దక్కాయి? డైరీ వరుస నష్టాలు ఎందుకు వచ్చాయి? మాజీ మంత్రి ఫ్యామిలీ సభ్యుల పాత్రపై ఎంక్వైరీ, హాస్టళ్లు, గురుకులాలు, హాస్పిటల్స్ కు సరఫరాపై ఆరా, పాత బకాయిలు, ప్రోత్సాహకాల పెండింగ్ పైన అధికారుల నుంచి నివేదిక కోరిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇగో విజయ డైరీలో నష్టాలు ఎందుకు వచ్చాయో తెలపాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల నివేదిక కోరింది. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఓ మాజీ మంత్రి కుటుంబ సభ్యుల్లో ఈ కాంట్రాక్టు దక్కించుకున్నది ఎవరు? ఎవరి ద్వారా వీరికి ఆ కాంట్రాక్టు దక్కింది? వారితో ఉన్న సంబంధాలు ఏంటి? ఎలాంటి టెండర్ లేకుండా కాంట్రాక్టు ఎందుకు అప్పగించాల్సి వచ్చింది? ఈ వ్యవహారం వెనుక చక్రం తిప్పిన నేతలెవరు అనే అంశాలపై ప్రభుత్వం ప్రధానంగా ఫోకస్ పెట్టింది. మాజీ మంత్రి కుటుంబానికి అప్పటి ప్రభుత్వం సహకారం సైతం ఎంతవరకు ఉందని తెలుసుకోవాలని అధికారుల సర్కారు ఆదేశించినట్టు సమాచారం. విజయ డైరీకి పేరు పోయిన బకాయిలెన్ని, వచ్చిన నష్టాలెన్ని, వివరాలన్నింటినీ అందించాలని స్పష్టం చేసింది అంటూ ఒకసారి చూడండి. ఇది విజయ డైరీకి సంబంధించి ఎట్లా కాంట్రాక్టులు దక్కించుకున్నారు, ఆ మాజీ మంత్రికి ఎట్లా కమిషన్లు ముట్టాయని చెప్పడానికి ఈ వార్త వచ్చింది విజయ డైరీకి సంబంధించి. యాక్చువల్గా ఇది రైతులకు సంబంధించిందే, పాడి పరిశ్రమకు సంబంధించింది. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే మామూలుగా ఈ బీఆర్ఎస్ కి సంబంధించి చాలా చాలా మట్టుకు బయటకు వచ్చినటువంటి వార్తలు చూడుర్రి. ఫస్ట్ వీళ్ళు అధికారంలోకి రాగానే కాళేశ్వరం, ఫస్ట్ ముచ్చట కాళేశ్వరం, ఓకేనా? కాళేశ్వరం ఇలా 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పారు. ఈ కాళేశ్వరం అవినీతి ఏమాయ అని అడుగుతున్నా నేను అడుగుతా ఉన్నా, ఎక్కడ దాకా వచ్చింది మరి? దీంతో పాటు ఇక్కడ థర్మల్ ప్లాంట్స్ గురించి, యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్స్ గురించి, యాదాద్రి అట్లే భద్రాద్రి ప్లాంట్స్ గురించి ఈ థర్మల్ ప్లాంట్స్ లో అవినీతి జరిగింది అని చెప్పారు. టెండర్లు వేయకుండానే నామినేషన్ ప్రక్రియలోనే తీసుకున్నారని చెప్పి అందులో కూడా అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పారు. అట్లే ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు అని చెప్పారు. ఈ ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోళ్ళ మనకు అంటే ఈ రాష్ట్రానికి ఒక 6,000 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పి వీళ్ళే చెప్పారు. కాంగ్రెస్, నేను చెప్పేది ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పింది. ఇంత ఎక్కువకు పెట్టి కొన్నారు, పర్ యూనిట్ కాస్ట్ అవసరానికంటే మించి కొన్నారు, అందుకోసమే మనకు నష్టం వచ్చిందని చెప్పారు. ఏమాయని అడుగుతా ఉన్నా, ఎక్కడ పోయింది దీని విచారణ అని అడుగుతా ఉన్నా. దీంతో పాటు ధరణి చెప్పారు మీరు. ధరణిలో కూడా చాలా అవినీతి అక్రమాలు జరిగినాయి, దానివల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయని చెప్పారు కదా, మరి దీని సంగతి ఏమైందని అడుగుతా ఉన్నా. ధరణి కూడా తీసుకురావాలి కదా, ఆ పోర్టల్ ఎందుకు వచ్చింది, ఆ పోర్టల్ ద్వారా ఎవరికి లబ్ధి చేకూరింది, ఏ ఏ భూములు ఎటువైపు మళ్ళీనాయి, ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, ఎటువైపు మార్చుకున్నారు అనేది కూడా ధరణికి సంబంధించి బయటికి రావాలి. దీంతో పాటు గొర్రెల స్కామ్ అని చెప్పారు. గొర్రెల స్కామ్ ఇలా ఒక 1500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని వీళ్ళే చెప్పారు. గొర్రెలది చెప్పిరా లేదా? దీంతో పాటు బతుకమ్మ చీరలలో కూడా స్కామ్ జరిగిందని చెప్పారు. బతుకమ్మ ఎండ్ల చూడు, మరి ఇది అవినీతి ఆరోపణలేనా లేదంటే ఆధారాలు ఉన్నాయో చెప్పాలి. మరి బతుకమ్మ చీరలలో కూడా ఒక 300 కోట్ల రూపాయల స్కామ్ జరిగి ఉంటుందని వీళ్ళే లెక్కలు చెప్పారు.
ఇప్పుడు చూడండి, ఇవన్నీ అట్లనే ఉన్నాయి, ఇవన్నీ అట్లనే ఉన్నాయి. అట్లే బియ్యం టెండర్ల కొనుగోళ్లలో కూడా, బియ్యంకు సంబంధించి కూడా, సివిల్ సప్లైస్ లో కూడా, ఈ సివిల్ సప్లైస్ కి సంబంధించి కూడా సేమ్ ఇవిట్లలో కూడా 1100 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పారు. ఎప్పుడు? మొన్న ktr మొన్ననే చెప్పిండు. చెప్పి కూడా 2 నెలలు కూడా కాలేదు. ఇన్ని గానం చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు మళ్ళా ముందరకు వచ్చింది విజయ డైరీకి సంబంధించి. ఇక నేనేమంటా ఉన్నా అంటే, ఇవన్నీ అసలు మరి ముందర పడతాయా? ఇవన్నీ కూడా చేస్తారా? లేకపోతే మీరున్నప్పుడు మేము చేయలేము, మేమున్నప్పుడు మీరు చేయకూడని చెప్పి ఆపుతారా? ఫస్ట్ వీటిపైన ఏం జరిగిందో చెప్పాలి కదా ప్రభుత్వం. kcr ని ఎట్టి పరిస్థితుల్లో జైలుకు పంపుతాం, బ్యారక్ రెడీ ఉంది, ఆయన కోసం చెంచాలు కూడా జైల్లో రెడీగా సిద్ధం చేసి పెట్టినాం ఒక డబల్ బెడ్రూమ్ అని చెప్తారు కదా. మరి పంపిస్తారా పంపించరా? మరి ఇలా ఉన్నదా లేదా? ఫోన్ ట్యాపింగ్ అని చెప్తారు. ఓ ఇంకా మత్తుకున్నా ఇట్లా. కాకపోతే వీళ్ళు బాగా బయటకు తీసుకొచ్చినాయి, బాగా మాట్లాడినా మాత్రం గివ్ అన్నట్టు ఫోన్ ట్యాపింగ్ అని కూడా చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ ఏం అవినీతి జరిగిందన్న అంటే, ఫోన్ ట్యాపింగ్ తోనట చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళను బెదిరించి, లేదంటే చాలా పర్సనల్ విషయాలు విని అన్నిటిని కూడా వాళ్ళతో పంపి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజిండ్రు అని చెప్పి ఇగో అది కూడా ఆరోపణ చేశారు. ఇన్ని గానం చెప్పారు కదా, ఏ ఒక్క దాంట్లోనన్నా ఎవరికైనా శిక్ష పడిందా? విచారణ జరుగుతూ ఉంది కావచ్చు, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా ఉన్నారు కావచ్చు, కానీ ఇంకా ఎన్ని నెలల తర్వాత చేస్తారు, ఎప్పుడు చేస్తారు? మరి వీటిలో ఫస్ట్ ఏమైనా తేలిందా? వీటిలో ఏమైనా తేలిందా చెప్పాలి. ఉన్నాయి ఉన్నట్టుగా ఇగో కాళేశ్వరం అవినీతి 1,00,000 కోట్లు అని చెప్పారు, కట్టింది 1,00,000 కోట్లు. మరి ఉష్కతో కట్టిర్రా? అది పేపర్లతో కట్టిరా? కట్టరాదు కదా, ఎంతో కొంత వాడి ఉంటారు కదా. 1,00,000 కోట్లలో 1,00,000 కోట్ల అవినీతి జరుగుతుందా చెప్పడం సరే, అప్పుడు మీరు అన్నారు, మేమన్నాం, అందరం అన్నాం. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అట్లాంటివి. kcr ఎవరి మాట వింటలేడు, ఎవరిని కలుస్తలేడు, ఎవరికేం అవకాశం ఇస్తలేడు, కాబట్టే రాష్ట్రం అన్యాయం అయిపోతా ఉంది, అప్పుల కుప్ప అయిపోతా ఉందని చెప్పి బాధగా నాడు సరే వేసినాం, అందరం వేసినాం, మీరు వేసారు, మేము వేసినాం, అందరం వేసినాం. అయితే దాని తర్వాత ఇన్ని జరిగినాయని చెప్పిన మీరు మరి ఏ ఒక్క దాంట్లో స్పీడప్ అయిందా? దాంతోపాటు ఎప్పుడన్నా ఇవన్నీ కూడా బయటకు వస్తాయా అనేది అడుగుతా ఉన్నా. రోజు రోజు ఇవాళ కూడా అమృత్ పథకం కింద ఇదేదైతే ఉందో ఈ 8,888 కోట్లు అని చెప్పిండు. ఈ వేల కోట్లైంది, ఈ 1,100 కోట్లైంది, ఈ 6,000 కోట్లైంది, ఈ 1,500 కోట్లైంది, 1,00,000 కోట్లైంది. సామాన్యుడు అడుగుతా ఉన్నాడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. ఏదో చెప్పంగానే వాళ్ళ మీద సరే ఇది ఉన్నది అది ఉన్నది అంటే ఉంటే కూడా బయటకు తీసుకురావాలి. మీ చేతిలో అన్నీ ఉన్నాయి, అధికారం ఉన్నది, అవకాశం ఉన్నది, ఇలా మీరే తీసుకురావచ్చు, చెప్పొచ్చు. ఇట్లా ఇవన్నీ ఎట్లెట్లా చేసిరో కూడా తీసుకొచ్చి బయట పెట్టి ఇలా శిక్ష పడాలి. శిక్షతో పాటు మాకు కావాల్సింది మా డబ్బులు మాకు కావాలి. ఈ రాష్ట్ర ప్రజల డబ్బులు ఇవన్నీ మేము ట్యాక్సులు కడితే ఉన్నటువంటి నిధులు, వాటిని పక్కదారి పట్టిస్తే మరి తీసుకొచ్చి మళ్ళా చక్కటి దారి పట్టియాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మిమ్మల్ని ధర్మకర్త లేక అక్కడ పెట్టినాం కాబట్టి మీకు అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ మీరు అవన్నీ కూడా రికవరీ చేసి తీసుకొచ్చి పెట్టాలి, 100% పెట్టాలి. ఇది మా సొమ్ము, ఇది మీ అయ్య జాగిర్ కాదు ఎవ్వంది, మీరు ఎవరి ఇంట్లోకి వెళ్ళి తెచ్చి పెట్టలేరు. మా సొమ్ములు తీసుకుపోయి మీరు ఇలా ఇష్టం ఉన్నట్టు ఇట్లా చేస్తా ఉన్నారు అన్నప్పుడు డెఫినెట్ గా వీళ్ళందరూ కూడా రికవరీ చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం తప్పులు చేసింది తప్పులు చేసిందని చెప్పి తప్పించుకుంటే సరిపోదు. ఆ తప్పులేంటి బయట పెట్టడంతో పాటు వాటిని రికవరీ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటది. లేకపోతే మిమ్మల్ని కూడా ఎవరు నమ్మడు, అందరి లెక్కనే మీరైపోతారు. గతంలో జరిగినట్టే మళ్ళీ భవిష్యత్తులో కూడా జరుగుతుంది. ఒకసారి పునరాలోచించుకోవాలి ఈ విషయంలో మాత్రం. ఊరికే మేము చెప్పేస్తాం, ఇవి చెప్పడం వల్ల ఇది పక్కదారి పట్టిద్దాం, అది పక్కదారి పట్టిద్దాం, దీనివల్ల ఇది అవుతుంది అంటే కుదరదు. అట్లా అడిగేటోడు ఉంటాడు, మాట్లాడేటోడు ఉంటాడు, నాలాగా రోజు ప్రశ్నించేటోడు ఉంటాడు. కాబట్టి ఈ సబ్జెక్టులన్నీ బయటకు తీసుకొచ్చి ప్రజా సమస్యలను గాలికి వదిలేసి రైతులు పడుతున్న ఇబ్బందులను పట్టించుకోకుండా ఇప్పటికిప్పుడు ఇట్లాంటివన్నీ కూడా బయటకు తీసుకొచ్చి వదిలేస్తే ఎవరు కూడా ఊరుకోరు. ఎట్టి పరిస్థితులలో ఇవన్నీ కూడా బయటకు రావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం.